అమ్మా అను, కొంచెం అన్నం పెట్టుకురా అమ్మా. బా, ఈ ముసలావిడికి ఏం పని లేదు. అయినా ఇంట్లో నా మొగుడు ఒక్కడే కష్టపడి సంపాదిస్తున్నాడు. అసలు ఈవిడికి ఇంట్లో కూర్చొని ఎలా ఆకలి అవుతుందో ఏంటో. ఛీ! ఇంట్లో మేమే నలుగురం అయిపోయామంటే మాకు తోకలాగా తయారైంది ఈవిడ. ఇదిగోండి, ఇంట్లో బియ్యం కనీసం నెల కూడా రావట్లేదు. అయినా నా పిల్లలు ఎంత తింటారులే, కోడి తిన్నంత తింటారు. ఇంట్లో తినేదల్లా ఈ పెద్దవాళ్లే.
అమ్మా!
ఏమండి?
ఏ అమ్మకు టాబ్లెట్స్ తెచ్చాను, నువ్వే దగ్గరుండి వెయ్యాలి. అవును, అమ్మ కనిపించట్లేదేంటి?
మీ అమ్మ ఏదో అర్జెంట్ పని ఉందని చెప్పి వెళ్ళిపోయింది.
అదేంటి, అమ్మ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదుగా?
ఏమోనండి, అర్జెంట్ పని ఉందని చెప్పింది, మీరు వచ్చాక చెప్పమంది. ఏమండి, ఇవి ఒక రెండు పెగ్గులు తాగేసి మీ అమ్మ నీకు మర్చిపోండి.
ఏంటి, రెండు పెగ్గులు తాగి మమ్మల్ని మర్చిపోవాలా? తను నా లవరా లేకుంటే నా ఫ్రెండా? నా కన్న తల్లే ఇలా రెండు పెగ్గులు తాగి అమ్మనే మర్చిపోతే తల్లి అనే పిలుపుకి విలువే ఉండదే. మీరు మారరే.